బాగి తల్లి కాబోతుందని తెలిసి అమర్, రాథోడ్, రామూర్తి వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ బాగి మాత్రం అబార్షన్ చేయించుకోవాలని అనుకుంటుంది. ఈ విషయం గురించి రాథోడ్కి చెప్పడంతో అప్పుడు రాథోడ్, ఏంటి మిస్సమ్మ, నీ కడుపులో బిడ్డను నువ్వే చంపేసుకుంటావా అని అంటూ ఉంటే అప్పుడు బాగి, నేను ఆయనకి భార్యను అవ్వాలనుకున్నాను కానీ ఆయన బిడ్డకు తల్లిని అవ్వాలని ఎప్పుడూ కూడా అనుకోలేదు. నాకు ఆల్రెడీ నలుగురు పిల్లలు ఉన్నారు. అక్క పిల్లలే నా పిల్లలు. నా వల్ల అక్క కానీ పిల్లలు కానీ బాధపడకూడదు అని చెప్పి బాగి రాథోడికి చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు యమలోకంలో ఉన్న ఆరు కూడా బాగి మాటలు వింటూ ఉంటుంది. ఆడదానికి తల్లవ్వడం అనేది గొప్ప వరం. అటువంటి వరం పొందడం నిజంగా ఎంతో అదృష్టం. అటువంటి అదృష్టాన్ని నా చెల్లెలు కాదనుకుంటుందని చెప్పి ఆరు బాధగా మాయాదర్పణంలో బాగి మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది. బాగి రాథోడ్తో రేపే నేను హాస్పిటల్కి వెళ్తాను, అబార్షన్ చేయించుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే ఆ మాటలు విని రాథోడ్, ఆరు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అప్పుడు లైక్ చేయండి.